Usharani madam గారికి కవితా పారాణి. అది ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం. అది ఓ శుభోదయం, అది ఓ ఉషోదయం. పరిమళ భరితం ఆ క్షణం. కారణం విద్యల రారాణి మేడం ఉషారాణి జన్మించిన శుభతరుణం. పులకించిన శ్రీకాకుళం, కుటుంబ సభ్యుల్లో అవధులు లేని ఆనందం. జీరివారింట శ్రీమతి పాపాయమ్మ, శ్రీ అన్నయ్యరెడ్డి దంపతులకు జన్మించిన ఈ విద్యాకుసుమం బాల్యం నుండి విద్యలో మెరిసి సైన్స్ పట్ల ఆసక్తిని కనబరిచి పాఠశాల స్థాయిలోనే తన ఉషోదయ కాంతులను పంచారు. తోటి విద్యార్థులకు ఆమె రాణి, సహచరులకు దరహాసాల్ని పంచే విద్యావాణి. సుగుణాలకు నెలవై ప్రశంసలకు కొలువై సాగిన విద్యాభ్యాసం భవిష్యత్ ఉపాధ్యాయ వృత్తికి మార్గనిర్దేశం. ఈమె ఇంటి పేరు జీరి, కుటుంబానికి ఆమె ఆనంద ఝరి, విద్యల విహారి, మమతానురాగాల సిరి. శ్రీకాకుళాన ప్రభవించిన ఈ ఉషాకిరణాలు జిల్లా ఎల్లలు దాటి విశాఖపట్నం తీరాన తన విద్యా కిరణాలతో ప్రకాశవంతం చేశాయి. మేడం ఉషారాణి తన వైవాహిక జీవితంలో రారాణిగా శ్రీ సత్యనారాయణ రెడ్డి గారికి అలివేణిగా, జీవన పయనంలో విరబోనిగా, ఆనందాల్ని జీవన రాగాల్ని పలికించే వీణావాణిగా వైవాహిక జీవితంలో జీవన సౌరభాల్ని గుబాళింపజేశారు.
నేను వీడియో తీస్తున్నావు కదా బంగారం, నీ జోబులో ఫోన్ పెట్టాలా?
తన జీవన ప్రయాణంలో ఇద్దరు చక్కని సంతానం, ఒకరు కుమార్తె ప్రమోద, మరొకరు కుమారుడు మణికంఠ సాయి.
నేను ఉంచు.
సంస్కారం విలువల బాటలో వారిని నడిపించి సమాజానికి ఇద్దరు చక్కని సాఫ్ట్వేర్ ఇంజనీర్లను అందించారు. తన ఉద్యోగ జీవితంలో మార్చి ఒకటి పంతొమ్మిది వందల తొంభైలో ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలిగా ఎస్జిటిగా అత్యుత్తమ సేవలందించి చిన్నారుల జీవితాల్లో విద్యా పునాదులను బలంగా వేశారు. ప్రాథమిక ఉపాధ్యాయురాలుగా మూడు దశాబ్దాల ప్రయాణం ఓ స్ఫూర్తిదాయక ప్రస్థానం. ఆమె జన్మించింది ఒకటవ తారీఖు, సర్వీస్లో అడుగుపెట్టింది ఒకటవ తారీఖు. జీవితంలో నెంబర్ వన్, అదృష్టంలో నెంబర్ వన్, తెలివితేటలలో నెంబర్ వన్ వెరసి మా ఉషారి ఉషారాణి మేడం నెంబర్ వన్.
ఆమె తన ఉద్యోగ జీవన పయనంలో రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుండి రెండు వేల పదమూడవ సంవత్సరం వరకు జీవశాస్త్ర ఉపాధ్యాయురాలుగా ఆనందపురం మండలంలో విద్యార్థులకు ఆనందం కలిగించేలా బోధిస్తూ విద్యార్థులకు సైన్స్ పట్ల ఆసక్తిని కలుగజేశారు. అనంతరం రెండు వేల పదమూడవ సంవత్సరం నుండి మార్చి నెల చివరి వరకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో విశాఖపట్నం జిల్లాలోనే అత్యుత్తమ ఉన్నత పాఠశాలగా పేరుగాంచిన నడుపూరు ఉన్నత పాఠశాలలోనే సైన్స్ ఉపాధ్యాయురాలుగా బోధిస్తూ మార్చి ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పదవీ విరమణ గావించారు. ఉద్యోగ విరమణ వరకు బదిలీ లేని మజిలీగా నడుపూరు పాఠశాలలో పనిచేయడం చారిత్రాత్మక విశేషం. తన సర్వీసు మొత్తం కేటగిరీ వన్లోనే పనిచేయడం ఆమె అదృష్టం. ఆనందం, అదృష్టం, మంచి ఉద్యోగం, ఆర్థిక స్థిరత్వం, సంపూర్ణ వైవాహిక జీవితం, సంపూర్ణ ఉద్యోగ ప్రస్థానం ఆమెని ఓ విజయవంతమైన మహిళగా నిలిపాయి. నేడు ఉద్యోగ విరమణ అనంతరం ఆమె శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్య సిరి సంపదలతో తులతూగాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఆమె ఉద్యోగ పదవీ విరమణ సమయాన నడుపూరు ఉన్నత పాఠశాల తరపున అర్పిస్తున్నాం అభినందనల మాలిక, అక్షర చందన మల్లిక. ఇట్లు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, నాన్ టీచింగ్ సిబ్బంది, పేరెంట్స్ కమిటీ, తల్లిదండ్రులు మరియు విద్యార్థిని విద్యార్థులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నడుపూరు. Thank you.